నేను చెప్పేది ఏంటంటే సన్న ధాన్యం కొనుగోలుతో మొదలు పెడుతున్నాం అన్నాం ధాన్యాన్ని మేము మొదలు పెట్టేదాన్ని మీకు ముందు సమాచారం ఇస్తున్నాం మొదలుపెట్టి మేము సన్న ధాన్యాన్ని కొనుగోలు కొనుగోలు చేసేదానికి ఐదు వందల రూపాయల బోనస్ని స్టార్ట్ చేస్తున్నాం చెప్తున్నాం మీరు మేము చెప్పిన సమాచారాన్ని దయచేసి ప్రజలకు అందిస్తే సన్నదాన్ని పండించినటువంటి వాళ్ళు ఐదు వందల రూపాయలు కోల్పోకుండా ఉంటారు దాన్ని బోనస్ వాళ్ళు అందించడం కోసం ప్రయత్నం చేయండి ఓకే మిగతా సమాచారం తర్వాత చెప్తారు ఇప్పుడున్న సమాచారం చెప్పారు అమ్మా ఇప్పుడు మేము మొదలు పెడుతున్నామని చెప్పాము మిగతా తర్వాత చెప్తాం ఇప్పుడు ఉన్న సమాచారం చెప్తా ఉన్నాను నేను ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని నేను మీ ద్వారా ప్రజలకు చేరవ మీకు మేము తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయం సమాచారం మీకు స్పష్టంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత బ్రీఫింగ్ ఒక ఒక నిమిషం బ్రీఫింగ్ చేసి ఉంటారు ఆ చేసిన దాన్నే మేము తీసుకున్న నిర్ణయం సన్న ధాన్యం సన్నోడ్లు పండించేటువంటి వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్తో మొదలు పెడుతున్నామని చెప్పారు నేను నేను పార్టీ పరంగానే ఇక్కడ నుంచే చెప్తా ఉన్నాను సార్ అది చెప్పేటప్పుడు అది కూడా చెప్తారు 谢谢大家。